సో హాయ్ హలో అండి, welcome to our channel Kanish Sri Kanna. So చాలా డేస్ నుంచి అయితే మీకు ఈ వ్లాగ్ షేర్ చేద్దాం అనుకున్నా, చేయలేకపోతున్నా. నేనేంటి, నా తిండి గోల ఏంటి అన్నదైతే ఈ వ్లాగ్ అండి. ఏంటంటే ఇప్పుడు సో నేనైతే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను మీ అందరితో. మాకైతే బయటకు వెళ్ళడం అంటే రెండు రకాలే. ఒకటేమో డీమార్ట్కి వెళ్ళడం సరుకులు కొనుక్కోవడానికి, ఇంకొకటి ఏమో మార్కెట్కి వెళ్ళడం అని చెప్పేసి. సో మా వారు డీమార్ట్కి అన్నారు. డీమార్ట్కి అన్నారు కదా అని ఎప్పుడు జిడ్మోహన్ దానిలో ఏం వెళ్ళిపోతాను చెప్పండి, నాకు కూడా బోర్ కొట్టింది రెగ్యులర్గా ఉన్నదాన్ని ఉన్నట్టు వెళ్ళిపోవడానికి. సో అందుకోసం డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని వేసిన నార్మల్ డ్రెస్ తీసి కొంచెం బెటర్ డ్రెస్ వేసాను. ఎప్పుడు కూడా సేమ్ చైన్తో ఉంటున్నా కదా అని చెప్పేసి ఇంకా పూసల గొలుసు అయితే వేసానండి. దాని స్టోరీ కూడా మీకు అప్కమింగ్ క్లిప్స్లో అయితే చెప్తానమాట. ఇప్పుడైతే రోజులాగా నా పాండ్స్ వైట్ బ్యూటీ అయితే ఓపెన్ చేసేసాను, అప్లై చేసేసుకుంటున్నాను. ఇది సింపుల్గా ఒక గెట్ రెడీ విత్ మీ అయితే అనుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా నేను యూజ్ చేసే పౌడరే అండి ఎన్హాన్స్డ్. డెఫినెట్గా ఈసారి మీరు కూడా ట్రై చేయండి. బాగా స్మెల్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు చూసారా, దేన్నైనా స్మెల్ పీల్చడానికి. కొంతమందికి స్మెల్స్ అంటే ఎక్కువ పడవండి, సెంట్లు అలాంటివి. ఇలాంటివి పడే వాళ్ళు మాత్రం డెఫినెట్గా యూజ్ చేయొచ్చు అనమాట. ఆరెంజ్ కలర్ ఫ్లవర్ వస్తుంది, ఆ ఫ్లేవర్ ఆరెంజ్ కలర్ ఫ్లేవర్ ఉంటుంది బాటిల్ మీద. పింక్ కూడా ఉంటుంది. పింక్ ఆల్రెడీ మేము ప్రీవియస్గా యూజ్ చేస్తాము, సో పింక్ అంతేం అనిపించదు అనమాట. ఈ కొత్తగా వచ్చిన ఆరెంజ్ ఫ్లేవర్ అయితే మటుకు అసలు భలే ఉంటుందండి. సో సింపుల్గా అయితే నేనైతే చకచక రెడీ అయిపోతున్నాను కదా, ఇలానే రెడీ అయిపోయాను అనమాట. రెగ్యులర్గా కూడా ఇలానే రెడీ అవుతాను. ఒక్కొక్కసారి ఐలైనర్ పెడుతూ ఉంటాను, ఒక్కొక్కసారి ఫాస్ట్గా వెళ్ళాలి అంటే ఐలైనర్ అప్పుడు షేక్ అయిపోయి అప్పుడు ఐలైనర్ కూడా సరిగ్గా రాదండి, అదేంటో అర్థం కాదు. ఇంకా ఫైనల్గా అయితే అంతా రెడీ అయిపోయిన తర్వాత కుంకుమ కూడా పెట్టేశాను కదా. సో ఫాస్ట్గా అయితే ఇంకా నా రెడీ అయితే అయిపోయిందండి. రెగ్యులర్గా అయితే నేను ఇలానే రెడీ అవుతూ ఉంటాను అనమాట. సింపుల్గా రెడీ అవ్వాలి అని అంటే. కానీ కాకపోతే ఏంటంటే ఈ లిప్స్టిక్ మటుకు వేయకపోతే అట్లీస్ట్ ఫేస్ అసలు చాలా డల్గా కనిపిస్తున్నట్టు అనిపిస్తుందని కొద్దిగా వేస్తున్నానండి. పెద్ద ఎక్కువ కూడా ఏమీ కాదు, లేదంటే ఈ మాత్రం కూడా కనిపించదు. ఇంకా వీడియోస్ ఇదేంటి ఇప్పుడు కొంచెం థిక్ అనిపించిన వీడియో ఇంకా ఎండింగ్ వరకు వెళ్ళేటప్పటికి లైట్ అనే అనిపిస్తుందండి. సో ఈ చైన్ ఏంటంటే, ఈ చైన్ ఆల్మోస్ట్ మా మమ్మీ కొని ఒక 8 years అవుద్దండి. అప్పుడు నాకు దాని వాల్యూ తెలియదు అనమాట. ఇప్పుడు అందరూ క్రిస్టల్స్ యూస్ చేయడం, ఇలాంటి పూసలు యూస్ చేయడం ఇప్పుడు తెలుస్తుంది వాల్యూ. సో ఇక్కడికైతే నేను తెచ్చి పెట్టేసుకున్నాను, ఎప్పుడన్నా వేసుకోవడానికి ఉంటుందిలే అని చెప్పేసి. పాల పిట్ట రంగు అంటారు చూసారా, ఆ రంగు అనమాట. పూసలు అయితే భలే ఉంటాయండి, మంచి షైన్తో ఉంటుంది అనమాట, అసలు చాలా బాగుంటుంది. లాకెట్ కొనుక్కుని కూడా ఒక 4 years అవుద్ది. నా ఉద్దేశం ఏంటంటే ఉన్నాయి కదా అని చెప్పేసి వాటి వాల్యూ తెలియనప్పుడు పాడేసి ఇదేంటి వాటి వాల్యూ తెలిసాక కావాలంటే మనకు లేనప్పుడు రావండి ఎక్కడి నుంచో. సో ఎప్పుడైనా ఏదన్నా వస్తువులు ఉంటే ఉంచుకోవాలి, దాచుకోవాలి అని నేను అంటూ ఉంటాను. సో నేను ఎప్పుడు కూడా ఏం చేస్తానంటే జడ వేసిన తర్వాత ఫేస్ వాష్ చేస్తానండి. అదేం అలవాటు అని అంటే చిన్నప్పుడు మా మమ్మీ స్కూల్కి వెళ్ళినప్పుడు ఏం చేసేది అంటే ముందే జడలు వేసేస్తే బెటర్, స్నానానికి ముందే ఆయిల్ అది అప్లై చేస్తాము కదా, ఫేస్ జిడ్డు కారకుండా ఉంటుంది అని చెప్పేసి అలా అలవాటు చేసేది. ఎందుకని అంటే ఇంకా ఆయిల్ పెట్టినా పెట్టకపోయినా ఇంకా అదే అలవాటు అనమాట. స్కూల్కి వెళ్ళినప్పుడు అలానే బెటర్ అండి, ముందే రెడీ అయిపోవడమే చాలా బెటర్. ముందే జడలు వేసేసుకుని ఆ తర్వాత ఫ్రెష్ అవ్వడం బెటర్ అని నా ఉద్దేశం స్కూల్ అప్పుడు, ఇప్పుడు కాదులేండి. సో నేనైతే బ్యాగ్ తీసేసుకున్నానా, ఇంకా డీమార్ట్కి అయితే రెడీ అవుతున్నామా, మళ్ళీ కిందకైతే దిగిపోయానండి. దిగిపోయిన తర్వాత మా వారు హెల్మెట్ అన్నారు, మళ్ళీ పైకి వచ్చేసి హెల్మెట్ తీసుకుని మళ్ళీ వస్తానండి. ఇప్పుడైతే చూస్తారు కదా మీరే. సో ఇప్పుడు కూడా ఎందుకు ఆయిల్ పెట్టట్లేదు, స్కూల్ అప్పుడులా ఎందుకు చేస్తున్నావు అని అంటే కొంచెం వాటర్ తగిలి మంచిగా హెయిర్ బాగా ఏదో నున్నగా దువ్వేసి నూనె పెట్టేసి దువ్వేసినట్టు డిప్పలా అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి కొంచెం వాటర్కి కర్ల్స్ అయ్యి తిరుగుతాయండి. అందుకోసం ఫస్ట్ జడేసేసుకుని ఆ తర్వాత మాత్రమే రెడీ అయ్యే హ్యాబిట్ అనమాట నాకైతే ఫైనల్గా. దానివల్ల నేనైతే అలా చేస్తానండి. చిన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ జడలు వేసేసిన తర్వాత స్నానం చేయడం బెటర్ అని చేయించేవారు. మీరు కూడా మీ పిల్లలకైతే అలానే చేపిస్తూ ఉండండి. ఫస్ట్ జడలు వేసేయండి, ఆ తర్వాతే స్నానం అనమాట. ఆయిల్ అప్లై చేసినప్పుడైతే కంపల్సరీ అలానే చేయండి, లేదంటే ఈవినింగ్ వరకు జిడ్డు కారుతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే నేను హెల్మెట్ తీసుకుని కూడా కిందకి వచ్చేసాను కదండి. ఇందాక ఆ ఫ్లవర్స్ ఏంటి అంటే పిల్లలకి ప్రాజెక్ట్ అంటండి. మా ఆపోజిట్ ఆంటీ వాళ్ళు వాళ్ళ పిల్లలతో బతుకమ్మ చేయిస్తున్నారనమాట. స్కూల్ ప్రాజెక్ట్స్ అంట, ఏం ప్రాజెక్ట్స్ ఏంటో పేరెంట్స్కే సరిపోతుంది అంతా కూడా. సో వెళ్తున్నాము అంటే మా వారికి ఆఫీస్లో వర్క్ ఏదో ఉంటుందండి, అదైతే కంపల్సరీగా గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా వెళ్ళినప్పుడు ఆ పని కూడా చూసుకుంటూ ఉంటామన్నమాట. ఆఫీస్కి సంబంధించిన ఏమన్నా మెటీరియల్ తీసుకురావాలన్నా ఏమన్నా సరే ఇంకా అలా అని చెప్పేసి వెళ్ళి అప్పుడు, ఎందుకంటే రెండు ప్లేస్లు ఒక దగ్గరేనండి మాకు కావాల్సినవి అవి కూడా. ఏదేదో మాట్లాడేస్తూ ఉంటాను, ఏదో కొంతసేపు వ్లాగ్ అయితే కావాలి కదా అని చెప్పేసి వీడియో అయితే తీస్తాను. బట్ ఆ మాట్లాడిన మాటలు తీద్దాము అని అంటే ఏమవుద్దంటే మీకు బయట నాయిస్ ఎక్కువ వినిపిస్తుందండి, నా మాటలు ఏం అర్థం కావు మీకు. సో మా వారు రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఆయన పని అయితే చూసుకుంటున్నారు, జస్ట్ ఒక 5-10 మినిట్స్ ఉంటుంది. ఇక్కడి నుంచి అయితే ఇప్పుడు మేము లీవ్ అయిపోతామండి.
యాక్చువల్గా ఏం జరిగిందంటే ఇప్పుడైతే మేము డీమార్ట్కి వెళ్తామన్నమాట. ఇక్కడ ఏం చేశారంటే మా వారు హ్యాండ్ బ్యాగ్స్ కూడా వేసేస్తారు కదండి, అదేదో పెడతారు కదా మనకి, లాక్ చేస్తారు కదా, అలా చేస్తున్నారని చెప్పేసి మీకు ఫోన్ కావాలా, కాల్స్ వస్తాయి కదా అని నేను కావాలా అన్నానండి. అక్కడ టేబుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్యాగ్స్కి పిన్ పెడతారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు కావాలి అన్నారు. సరే ఆయన చేతికిస్తే మర్చిపోయారు కూడా అండి. ఈ విషయం కూడా తెలియదు. మాల్లోకి వచ్చాక ఏమండి ఫోన్ ఉందా మీ దగ్గరే అంటే లేదన్నారు. అదేంటి లేకపోవడం ఏంటి, ఇప్పుడే కదా తీసిచ్చాను అంటే మళ్ళీ కాల్ చేస్తే నేను అక్కడ కస్టమర్ కేర్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట. సో లక్కీగా అలా జరిగింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఫోన్ కూడా పోయేదేనండి. సో ఇక్కడైతే డీమార్ట్ అంతా తిరిగి పెరుగు ప్యాకెట్లు అయితే రెండు తీసేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే మా ఇంటికైతే రిలేటివ్ కూడా వస్తారనమాట, అందుకోసం అని చెప్పేసి, ఇదేంటి కజిన్ సిస్టర్ వస్తుంది అందుకోసం. సో ఇంకా 2 ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నాము, ఉంటాయి కదా మళ్ళీ రావాలి లేదు అంటే అని చెప్పేసి. ఇప్పుడైతే నేను మీకు చకచక ఏం కొన్నానో కూడా చూపిస్తానండి. ఏదో ఒక వీడియో అయితే తీయించుకోవాలి, తీయించుకోకపోతే నాకైతే సాటిస్ఫాక్షన్ ఉండదు. ఏంటి జుట్టు అయితే నాకు చాలా పొడుగ్గా ఉండేదండి, ఏంటో చాలా ఊడిపోతూ ఉంటుంది అనమాట. డెలివరీ అయిన తర్వాత నుంచి చాలా ఊడుతూ ఉంది. మేము కొనుక్కోవాల్సినవి అన్నీ కొనేసి బాస్కెట్లో ఫిల్ చేసి పెట్టేసామండి. సో లైన్లో అయితే నించున్నాం. 10 10 అంటారు కదా, ఆ 10 10 అనే ప్లేసుల్లోకి వెళ్ళామన్నమాట. మాకు క్వాంటిటీ 10 కన్నా పెద్ద ఎక్కువేం లేవండి. మాకు పెద్ద నెససరీస్ కూడా ఏం అదేంటి నెససరీ ఐటమ్స్ కూడా ఏం లేవు, ఏవో కొన్ని మాత్రమే ఉన్నాయి. సో ఇక్కడైతే బిల్లింగ్ అయితే అయిపోయిందనమాట. ఒక్కొక్క ఐటెం కూడా తీసేసి ఇంకా బ్యాగ్లో వేసేసుకోవడమే లేటు. చెప్పాలంటే నిజంగా ఇలాంటి చోట్లకి వెళ్ళినప్పుడు అమౌంట్ అన్నెసెసరీ వాటికి ఎక్కువ ఖర్చు పెడతామండి. అది ఎలా అవుద్దా అన్నదైతే ఏమో, అది మనకే తెలియాలి, మనమే మార్చుకోవాలి మన అలవాటుని, తప్పదు. సో ఇక్కడైతే నేను ఇప్పుడు చూడండి మీరు అన్నీ కొనుక్కొని డీమార్ట్ అంతా తిరిగి వచ్చేసేటప్పటికి అయితే ఈ టైం అయిందండి. చాలా అయితే ఎనర్జీ అయిపోద్ది కదా, బయట తిరిగామంటే చాలు ఎనర్జీ అయిపోయినట్టే నా పరిస్థితి. అసలు చిన్నప్పటి నుండి మమ్మీ ఎక్కడికన్నా రమ్మన్నా కూడా వద్దు నువ్వే వెళ్ళొచ్చేయండి, మీరే వెళ్ళొచ్చేయండి అనేదాన్నండి. పేరెంట్స్ ఎక్కడికి రమ్మన్నా కూడా బాబోయ్ ఊరా బాబోయ్ ఫంక్షన్ అనేదాన్ని. అలాంటిది బయట తిరగడం మటుకి అవ్వట్లేదు. సో ఇక్కడైతే నేను పరోటా ప్యాకెట్ తీసుకొచ్చేసానండి. ఆ పరోటా ప్యాకెట్ 1+1 ఆఫర్ అనమాట. 45 రూపీస్ మాత్రమే పడింది. యాక్చువల్గా మనం కొనుక్కుంటే ఒక్క పీసే వస్తుందండి పరోటా, బట్ 5 పీసెస్ వచ్చాయి. ఇప్పుడైతే నేను కట్ చేసి చెక్ చేస్తానని చెప్పేసి చెప్తున్నాను. ఎన్ని ఉంటాయో చూద్దామని చెప్పేసి తీరా కట్ చేసి చెక్ చేస్తే 5 పీస్ ఉంటాయండి. జనరల్గా మనం కొనుక్కొని తింటే పరోటా సింగిల్ పరోటానే మనకి 45 రూపీస్ అయితే ఛార్జ్ అయిపోతుంది కదా. సో 5 ఉన్నాయండి. వెళ్ళొచ్చాను, ఏం వంట చేయాలరా భగవంతుడా అని భయం లేకుండా హ్యాపీగా పరోటాస్ అయితే నేను ఎప్పుడు బయట కొన్నవి అసలు ప్రిఫరే చేయనండి, ఇష్టపడిన నేను నిజంగా కొనండి. ఇప్పుడు చెప్పడం అని కాదు కానీ బయట దొరికేవి ఇలాంటివి ఏవి కొనను. ఆఫర్లో ఉంది, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చెయ్యాలి, సరే మా వారికి కూడా బోర్ కొట్టకూడదు, రెగ్యులర్ ఐటమ్స్ పెడుతున్నాను అని చెప్పేసి సో తీసుకోవడం జరిగింది. లేదు అంటే ఆ ప్రాసెస్ చేయడానికి ఏంటి, ఆ మెటీరియల్ కొనుక్కుని అన్నీ చేయడానికే మనకి టైం పడుతుంది కదండి. సో ఇక్కడైతే నేను ఒక పక్కన బంగాళదుంప కర్రీ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. ఇంకా ఒక పక్క అయితే మేము Dmart నుంచి ఏమేమి తీసుకొచ్చాము అంటే ఇవేనండి మేము తీసుకున్న ఐటమ్స్. కందిపప్పు అన్నమాట. మాంసాహారం తినే కన్నా పప్పులు తినడం చాలా బెటర్ అండి. మనం చాలా హ్యాపీగా కూడా ఉంటాం అన్నమాట, రిలాక్స్గా. ఎక్కువ తినేస్తాం నాన్ వెజ్ అయితే ఆప్సాపాలు పడిపోయినట్టు అయిపోద్ది. నాకైతే అలానే అనిపిస్తుందండి, మరి మీకు ఎలా ఉంటుందో కానీ. సో ఇవైతే ఇవన్నీ మీకు తెలుస్తున్నాయి కదా, పెసరపప్పు. ఇంకా వీటి ప్రైజెస్ కూడా చూడండి ఎంత పడినాయో ఏంటో. 33 రూపీస్ అని, 45 అని, వేపిన శనగపప్పు అని, ఆయిల్ ప్యాకెట్ అప్పుడు ఆఫర్లో ఉన్నాయి కదా అని తీసేసుకున్నానండి. ఇంకా hide and seek biscuit packet అయితే అదే బోర్ కొట్టకుండా ఉంటుంది, మా కజిన్ సిస్టర్ కూడా వస్తుంది కదా అని పర్చేస్ చేసామన్నమాట. ఇదైతే ఆహా సాల్ట్ బిస్కెట్స్ అయితే కింద వాళ్ళు అడిగారండి, డీమార్ట్కి వెళ్తున్నానంటే పిల్లలకి స్నాక్స్ ఉంటాయి బాక్స్లో కానీ అడిగితే తీసుకొచ్చామన్నమాట. సో డైరీ మిల్క్ అండి, డైరీ మిల్క్ కూడా తీసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే ఫైనల్గా అయితే షార్ట్ అయితే తీసుకున్నామండి. ఈ షార్ట్ మా వారు అసలు వద్దంటూనే ఉన్నారు. 385 రూపీస్, 375 పడింది. బాగుంది క్వాలిటీ అయితే నాకు బాగా నచ్చింది. కంపేర్ టు మిగతా వాటితో పోలిస్తే ఇది క్లాత్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ మధ్య చూస్తూ ఉన్నారు లాంగ్ ప్యాంట్స్ ఏమైనా కావాలి నైట్ అని. సో it's okay, short అయితే ఏమైంది, ప్రెసెంట్ అయితే షార్ట్ బాగుంది కదా క్వాలిటీ అది అని చెప్పేసి నేనైతే తీసేసుకోమని ఫోర్స్ చేశాను. యాక్చువల్గా అయితే వద్దు అని చెప్పేసి అన్నారు, బట్ నేనే బలవంతంగా తీయించాను అనమాట. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ఎప్పుడు కూడా నేను డిమార్ట్స్లో క్లాత్స్ ఏం చూడనండి, జనరల్గా వెళ్ళాము అప్పుడైతే అదిగోండి 350 అనమాట. జనరల్గా వెళ్ళాము అంటే సోపు ఇవి కావాలి అని చెప్పేసి అప్పుడు క్లాత్స్ వైపు ఒక లుక్ వేస్తే పైనే కనిపించింది, క్లాత్ పట్టుకుని చూస్తే బాగుంది. సో అందుకోసం తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే నేను మీకు అవన్నీ చూపించేసాను. ఇంకో పక్కన ఇవన్నీ కట్ చేసేసి ఆనియన్ కట్ చేశానండి, బంగాళదుంప కట్ చేశాను, ఇంకా చిల్లీస్ కూడా కట్ చేశాను, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే సింపుల్గా కర్రీ కుక్ చేయాలంటే ఎప్పుడైనా ఇలానే కుక్కర్ పెట్టేస్తూ ఉంటానండి.
ఉల్లిపాయలు వేపి, ఇదివరకు అమ్మమ్మలు వాళ్ళైతే ఇలానే చేసేవారు. మా గ్రాండ్ మదర్ మమ్మీ వాళ్ళైతే ఉల్లిపాయలు వేపి, ఆ తర్వాత బంగాళదుంప వేపి, తర్వాత ఉప్పు కారం వేసి వాటర్ వేసి ఫైనల్గా ఇలా. బట్ అలా కాదు, ఇప్పుడైతే సింపుల్గా చేసుకోవాలంటే ఇలా అన్నీ కూడా కలిపేసి వేసేయచ్చు అనమాట. వేసేసి కొంచెం వాటర్ వేసి కొంచెం ఆయిల్ వేసేసి మనకు కావాల్సిన మసాలాలు అవి కూడా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకేం లేదండి, జస్ట్ 3 విజిల్స్ కొట్టించడమే. బంగాళదుంప వెంటనే కుక్ అయిపోతుంది, బఠానీ కూడా వెంటనే ఇదవుతుంది. సో బఠానీ ఉన్నాయి కాబట్టి నేను 5 వేయించాను విజిల్స్. పెరుగు అయితే తీసుకొచ్చాం కదా, ఇప్పుడు అది నాకు ఎవ్రీసారి తెచ్చినప్పుడల్లా ఒక టాస్క్ అండి, ఫిల్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఆ ప్యాకెట్స్లో అలా ఉంచను, ఇలా డబ్బాల్లోకి వేసేస్తాను. మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా షేర్ చేశాను కదా, ఎప్పుడు తీసుకొచ్చినా నేను 1 లీటర్ పెరుగు అలానే వేసేసుకుని స్టోర్ చేస్తామండి అని చెప్పేసి. సో కర్రీ అయితే 3 విజిల్స్ వేసిందండి. ఓపెన్ చేసి చూస్తే అలా ఉంది. కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా వాటర్ అయితే వేసి కుక్కర్ పెట్టేసానుగా. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ ఉంటే బంగాళదుంపని వీటిని స్మాష్ చేసి ఆ వాటర్ అంతా కూడా కంప్లీట్ అయ్యే వరకు చూసానండి. ఒక పక్క పరోటా అయితే చూస్తున్నారు కదా మీరు ఎలా కాలుస్తున్నానో ఏంటా అని చెప్పేసి. పరోటా అయితే కాలుతూ ఉందండి ఇక్కడ. సో ఎప్పుడెప్పుడు పరోటా తిందామా అని వెయిటింగ్ అండి, నిజం చెప్తున్నాను నేనైతే. ఎందుకంటే నేను అస్తమాను కొనుక్కోనేలాంటివి కొనుక్కున్నప్పుడైతే చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తూ ఉంటానండి, అదేంటో అర్థం కాదు. సో ఇక్కడైతే పరోటాస్ అయిపోయింది ప్రిపరేషను. ఇంకా ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా ఆనియన్ లెమన్ పెట్టుకుని సర్వ్ చేసేసుకున్న బంగాళదుంప కర్రీ కాంబినేషన్తో ఇవన్నీ అంటే చాలా బాగుంటాయి కదా, అలానే అన్నమాట. సో ఫైనల్గా ఇవన్నీ అయితే పెట్టేసుకుని ప్లేట్లో సర్వ్ చేసుకుని అయితే తింటున్నానండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఆ పరోటా ప్యాకెట్ ఏంటో చెప్పడం నేను మర్చిపోయాను కదా, బట్ మీరు చూడండి డీమార్ట్లో అయితే ఆఫర్లో ఉన్నాయి ప్రజెంట్. మేబీ అవి కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ అయి ఉంటుంది, అందుకే ఆఫర్స్ ఇస్తున్నారు బాగా. ఇంకా ఇక్కడైతే బటర్ మిల్క్ చేసుకునే టాస్క్ అనమాట. సో ఇదేంటి బటర్ మిల్క్ అయితే రెగ్యులర్గా బటర్ మిల్క్ తాగి పడుకుంటూ ఉంటామండి, నాకు అది అలవాటు, ఇంట్లో మా వారికి కూడా అదే అలవాటు. సో సాల్ట్ వేసి లెమన్ వేసి ఇంకా బటర్ మిల్క్ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. సారీ, పెద్దగా ప్రిపరేషన్ ఏముంటుందిలే దీనిలో, ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఏమైనా ఒక్కొక్కసారి ఏమైనా మిస్టేక్గా ఇది మిస్టేక్గా అది ఇది అని ఏమైనా చెప్పేస్తూ ఉంటే కొంచెం ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి.
ఎందుకనంటే నాకు కొంచెం మాటలు తక్కువే. నా డిక్షనరీలో అయితే కొన్ని మాటలే ఉంటాయి, అందరి డిక్షనరీలో ఆ నుంచి బండీరా వరకు ఉంటే నాకు ఆ నుండి అమ్మహ వరకే కొన్ని మాటలే వచ్చాయన్నమాట. అది నా ప్రాబ్లమ్. సో ఎక్కడన్నా వింటే గుర్తుంటే ఆ మాటలు ఇంకా నేను కూడా మాట్లాడచ్చని, లేదు అంటే నిజంగా గుర్తుండవండి, నిజం చెప్తున్నాను. సో నా బిల్ అయితే ఎంత అయింది? సో ఇక్కడ చూస్తే నా బిల్ అయితే 2090 రూపీస్ అయితే అవిందండి. మనం సేవ్ చేద్దామన్న ఉద్దేశంతోనే డీమార్ట్కి వెళ్తాం, అందుకు కాబట్టి మన ఖర్చులు మన ఆధీనంలో పెట్టుకుని కొనుక్కోవాలి. అనవసరమైన అన్నీ కూడా బాస్కెట్ నుంచి అవి వేసి నింపేసుకోకూడదండి. చెప్పాను కదా కింద వాళ్ళు కూడా అడిగితే తీసుకొచ్చామని. సో బిల్లు పట్టుకుని వెళ్ళి వాళ్ళకైతే వాళ్ళ ప్యాకెట్స్ ఇచ్చేయడానికైతే ఇప్పుడు కిందకి దిగుతూ వెళ్తున్నాను అనమాట. సో రెగ్యులర్గా నేను చేసే పని మెంతులు నానబెట్టడం, డ్రై ఫ్రూట్స్ నానబెట్టడం పెట్టేశానండి. అవి కూడా బాగా నిద్ర వస్తుంది, స్ట్రెయిన్ అయిపోయాను. ఇంకైతే బాయ్ గుడ్ నైట్ అని చెప్పేసి పడుకుంటున్నాను.